ఏపీ అభివృద్ధికి ప్రపంచ స్థాయి సాంకేతికత నైపుణ్యాలను జోడించే లక్ష్యంతో మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన మెల్బోర్న్లోని ప్రఖ్యాత మెల్బోర్న్ యూనివర్సిటీని సందర్శించారు. యూనివర్సిటీ ఉన్నత స్థాయి బృందంతో సమావేశమై రాష్ట్రానికి పలు రంగాల్లో సహకారం అందించాలని కోరారు. ముఖ్యంగా క్వాంటమ్ టెక్నాలజీ పరిశోధనలు, ఉపాధ్యాయులకు శిక్షణ వంటి అంశాలపై ఆయన చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. కృత్రిమ మేధ, cyber security, internet of things వంటి అధునాతన సాంకేతిక రంగాల్లో రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలతో కలిసి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ రంగంలో పంట దిగుబడులను పెంచడం, నీటి యాజమాన్యం, స్థిరమైన వ్యవసాయ పద్ధతులపై ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిసి పనిచేయాలని సూచించారు. పునరుత్పాదకత ఇంధన వనరులు, ఆరోగ్య రంగాల్లో సంయుక్త పరిశోధన కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆహ్వానించారు. అలాగే డిజిటల్ హెల్త్, టెలిమెడిసిన్ సేవలను మెరుగుపరచడంతో పాటు స్మార్ట్ సిటీల ప్రణాళిక, వ్యర్థాల నిర్వహణ వంటి పట్టణాభివృద్ధి లక్ష్యాల సాధనకు తోడ్పాటును అందించాలని కూడా కోరారు. అంతకుముందు యూనివర్సిటీ ప్రాంగణానికి చేరుకున్న మంత్రి లోకేష్ కు vice chancellor professor Emma Johnson, deputy vice chancellor professor Michael Wesley, engineering science విభాగాల డీన్లతో కూడిన ఉన్నత స్థాయి బృందం ఘనస్వాగతం పలికింది. ఈ సందర్భంగా వీసీ ఎమ్మా జాన్స్టన్ మాట్లాడారు. 1853లో ఏర్పాటైన తమ విశ్వవిద్యాలయం ఆస్ట్రేలియాలోని అగ్రగామిగా ఉందని, క్యూఎస్ ప్రపంచ ర్యాంకింగ్స్ లో 2025లో 13వ స్థానంలో నిలిచిందని వివరించారు. భారత్లో ఇప్పటికే 5కు పైగా విశ్వవిద్యాలయాలతో కలిసి పనిచేస్తున్నామని, ఏపీతో భాగస్వామ్యానికి తాము సిద్ధంగా ఉన్నామని ఆమె తెలిపారు.